విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభం అభినందనీయమని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ ఏఎంసీ చైర్మన్ శిరసనంభేటి విజయభాస్కర్ రెడ్డిలతో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ గతంలో ఇంటర్మీడియట్ విద్యార్థులు మధ్యాహ్న భోజన సమయంలో ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఉండేదని, ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకాన్ని జూనియర్ కళాశాలల్లో ప్రవేశపెట్టడం ద్వారా విద్యార్థులకు ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందని తెలియజేశారు. విద్యార్థులు విద్యలో రాణించి ఉన్నతంగా ఎదగాలన్నారు. ప్రభుత్వం విద్యారంగానికి పెద్దపీట వేస్తుందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇంటర్ విద్యలో సంస్కరణలు ప్రారంభించిందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ రఫీ, నాయకులు నెలవల రాజేష్, పార్థసారథి, పసల గంగాప్రసాద్, చంద్రశేఖర్ రెడ్డి, మైలారి రాజశేఖర్, అటవీశాఖ అధికారులు పాల్గొన్నారు.
ఓకే అమ్మ.
శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారు మన డొక్కా సీతమ్మ మధ్యాహ్న పథకాన్ని తీసుకొచ్చినందుకు నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ డొక్కా సీతమ్మ గారు ఇందాక మా నాన్నగారు చెప్పారు, ఎన్నో అన్నదానాలు చేసిన డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం మన ప్రభుత్వం గొప్పతనం నిదర్శనం. ప్రచారంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు డొక్కా సీతమ్మ గారి పేరు మీద పథకం తీసుకురావాలని. ఆయన కోరిక మేరకు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారు డొక్కా సీతమ్మ గారి పథకం కింద ఈ భోజనం పథకాన్ని తీసుకొచ్చి పిల్లలందరికీ ఎంతో మేలు చేశారు. నేను ఇప్పుడు వచ్చేటప్పుడు కారులో మా స్టాఫ్ చెప్పారు, మేము ఇంటర్మీడియట్ చదువుకునేటప్పుడు మాకు మధ్యాహ్నం భోజనం లేక మా తల్లిదండ్రులు పని చేసుకోవడానికి వెళ్తే భోజనం తయారు చేసి తీసుకొచ్చి ఇవ్వడానికి ఇబ్బంది పడేవాళ్ళు. అలాగా మేము భోజనం లేని చదువులు సాగించామని, మీకు ఆ ఇబ్బంది లేకుండా ఎవ్వరూ పేరెంట్స్ కానీ అలా ఇబ్బంది పడకుండా, పిల్లలు భోజనానికి ఇబ్బంది పడకుండా మన నారా లోకేష్ బాబు గారు ఎడ్యుకేషనల్ మినిస్టర్గా ఆయన ఈ పథకాన్ని తీసుకొచ్చారు. ఇది ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. అలాగే ఈ పథకంలో మనం చూస్తే భోజనం మెను చూస్తే ఎగ్, ప్రతిరోజు ఎగ్, అలాగే చిక్కీ, గ్రౌండ్నట్ చిక్కీ ఇలాంటివి కూడా ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా పిల్లలకి అందించడం జరుగుతుంది. సో మీరందరూ భోజనంతో పాటు మంచిగా చదువుకొని ఎత్తుకు ఎదగాలని కోరుకుంటున్నాను. ఈ పథకం వల్ల మన ప్రభుత్వానికి అయ్యే ఖర్చు 1854 కోట్లు మన ప్రభుత్వం మన కోసం ఉపయోగిస్తుంది. ఇదే కాదు, ఇంకా చాలా స్కూల్స్ డెవలప్మెంట్స్ కానీ, కాలేజెస్ డెవలప్మెంట్స్ కానీ అన్నిటికీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే ఎడ్యుకేషనల్ మినిస్టర్ నారా లోకేష్ బాబు గారు కానీ ఎంతో డెవలప్మెంట్ కోసం, అలాగే విద్యార్థుల కోసం, ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ల కోసం చాలా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి మీరందరూ ఇది దృష్టిలో పెట్టుకొని మంచిగా చదువుకొని ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పటి వరకు ఇంటర్మీడియట్ విద్యార్థులు కూడా ఈ పథకాన్ని అమలుపరచాలా. ఈ రాష్ట్రంలో మధ్యాహ్నం భోజనం లేకుండా చాలామంది డ్రాప్ అవుట్స్ అవుతున్నారు, లేదా మధ్యాహ్నం నుండి క్లాసులు ఎగ్గొట్టి ఇళ్ళకి వెళ్ళిపోతూ ఉన్నారు భోజనం కోసమని ఒక ఆలోచన నారా లోకేష్ బాబు గారు చేసి ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని మరి ఆ డొక్కా సీతమ్మ పేరును పెట్టారంటే ఆమె ఒక దాన కర్ణురాలంట. ఎంతోమందికి దారిని పోయే వాళ్ళందరూ కూడా పిలిచి తనకున్న దాంట్లో వండి భోజనాలు పెట్టేదంట. అందుకని పవన్ కళ్యాణ్ గారు ఆమె పేరు సూచించి డొక్కా సీతమ్మ మధ్యాహ్న పథకాన్ని ప్రవేశపెట్టండి అని చెప్పిన ముఖ్యమంత్రి గారిని కోరితే ఆయన వెంటనే ఆయన కోరికను అంగీకరించి ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం చాలా సంతోషంగా ఉంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.